హలో అందరికీ, సరదాగా మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే ఇంటి చుట్టుపక్కల చూపిస్తారండి. చాలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టం అనమాట. ఆవులు ఉన్నాయి, ఇంకా పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది.
ఇది మా గడ్డి కుప్ప. ఇది మా గడ్డి కుప్ప. ఇలా వస్తే ఇది మా జామ చెట్టు.
ఫుల్.
ఇగో దీని పేరు లక్ష్మి. బాగుంది కదా లక్ష్మి. లక్ష్మి చూసావా ఎంత బాగుందో క్యూట్గా లక్ష్మి. అగో లక్ష్మి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాను అనుకో పొడి చేస్తుందేమో. ఇది మా పెంట. ఇది మా పెంట. ఇదంతా మా సాల. దాన్ని మేము బుట్టి అంటాం. బుట్టి,
బుట్ట,
బుట్టి. ఇగో ఇది మా లక్ష్మి. ఇది దా.
ఇప్పుడు ఆన్ చేశాను. ఏ పొడిసేసారు చూసుకో.
ఇగో మా ఆవు. వాము దగ్గరికి వచ్చి కమ్మ. అసలు మేము అలవాట్లేదు మీకు. ఆవు పేడేసింది. ఆవు పేడ గంట చూసారా? దా ఇలా రా.
అబ్బా ఇది పొడిసేలాగుంది.
రారా?
పొడుస్తా మమ్మీ.
కొడదురా. వీటిని మేము చెక్కబేలు అంటాం. చెక్కబేలు ఇవి. వీటిని చెక్కబేలు అంటాం మేము. కర్రలు పొయ్యిలో ఎంత కట్టుకుంది. ఆకలేస్తుందేమో దీనికి. దాని మెడలో ఉన్నది కన్ని. ఇది మా మందార చెట్టు. తర్వాత ఇటు ఇవి కనకాంబరాలు. అవును పువ్వులు ఉన్నాయి.
ఫుల్ స్టార్టింగ్ ఆన్ చేసి ఉంచేలా.
వీటిలో మొరమేసి కడితే అసలు సూపర్గా ఉంటాయి
ఇదో ఇది ఉంటాయి.
కనకాంబరాలు.
అన్నీ ఇలా దాపుంటాయి చూడండి, అన్నీ ఇలా దాపుంటాయి.
తర్వాత ఇది గులాబీ చెట్టు. ఇది లైట్ గులాబీ కలర్, లైట్ పింక్ పువ్వులు లేవు చూపిద్దామంటే. ఇది వేప చెట్టు. ఇగో ఇది మందార చెట్టు. చూసారు ఎంత పెద్దగా ఉందో, ఎన్ని పువ్వులు వచ్చాయో చెట్టుకి. ఇది ఒక మందార చెట్టు.
ఇది కొండ.
ఇది పుట్ట. ఇప్పుడు 2 సార్లు తీయించారు ఈ పుట్ట. మేము తీయకూడదు, వేరే వాళ్ళతో ఈ పుట్టని ఎన్నిసార్లు తీయించారో.
చీమైపోతా.
ఇందులో పాము కూడా ఉంది, తిరుగుతుంది అప్పుడప్పుడు. మళ్ళీ తీయించాలి, పెద్ద పెద్దగా అయిపోతుంది. చెట్టు ఉందని చెప్పి తీయ. ఇది మామిడి చెట్టు, కానీ ఇప్పటికీ ఒక్క కాయ కూడా రాలేదు. ఎందుకు రాలేదో తెలియదు.
దిష్టి పెట్టేసింది తుమ్ము. తుమ్ము పట్టేసింది.
దుమ్ము పట్టిందా?
ఇది
తర్వాత సీతాఫలపు చెట్టు ఇదన్నమాట. ఇది బయట ఉంది, ఇది ఇంటి లోపలికి అనమాట. అది బయట, ఇది లోపలికి. ఇలా వెళ్తే మేడ పైకి. ఇది మా అరుగు తటాళ్ళు. ఇది చూసారా, పొద్దున్నే మసాలా రుబ్బాను నేను. నాకు చాలా ఇష్టం రుబ్బిన మసాలా అంటే. అదే మసాలా. ఇది రుబ్బురోలు, అది తిరగలి గమేను.
మమ్మీ మమ్మీ రా చూపిద్దాం,
పైకా పైకొద్దు.
రా చూపిద్దాం
ఇవి ధాన్యం బస్తాలు.
మమ్మీ.
ఇవి మంచాలు, పట్టి మంచాలు. 1 2 3, 3 మంచాలు. దీన్ని గడప అంట. ఇది హాలు. ఇదంతా వంటగది. చీకటి ఉంది కదా, లైట్ వేయాలి. ఇది కిచెన్.
గట్టిగా దెబ్బలాడుకుంటారు.